Hello friends, welcome to My Thought Channel. Telugu రాష్ట్రాల్లో పోలీసు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరో చక్కని అవకాశం. పద్నాలుగు వందల తొంభై పైగా పోస్టులతో భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్థులు వచ్చేసి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అయి ఫెయిల్ అయిన అభ్యర్థులకు మరో చక్కని అవకాశం. Government of India Ministry of Home Affairs నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులతో పాటు హెడ్ కానిస్టేబుల్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల తొమ్మిదో తేదీ నుండి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల physical standard test, physical efficiency test, computer based test, skill test, document verification and medical examination ద్వారా సెలెక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆన్లైన్ లింక్ నేను కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటితో పాటు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీలోనే ఉంటుంది. స్కిల్ టెస్ట్ కూడా హిందీ మరియు ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇనిషియల్గా physical standard test P S T, physical efficiency test P E T will be conducted. Skill test, document verification, detailed medical exam test, review medical test in respect of candidates who qualify short listed in సిబిటీలో qualify short list అయిన వాళ్లకు చేయడం జరుగుతుంది. ఇవి వేకెన్సీస్ వచ్చేసి దేశవ్యాప్తంగా ఉన్న ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. వీటిని కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను ఒకసారి చూద్దాం. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులో బీఎస్ఎఫ్ మేల్ ఫీమేల్ వాళ్ళకి పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. సిఆర్పిఎఫ్ మేల్ ఫీమేల్ కలిసి ఇరవై ఒకటి వేకెన్సీ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఐటీబీపీ మేల్ విభాగంలో పంతొమ్మిది అన్రిజర్వ్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకు పద్నాలుగు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు నాలుగు ఉన్నాయి. అదే ఫీమేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. సిఐఎస్ఎఫ్ మేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు నలభై ఏడు, ఎస్సీ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఎస్టీ వాళ్ళకి పదిహేను ఉన్నాయి. ఫిమేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో ఆరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది.
ఎస్ఎస్బిలో మేల్ ఫిమేల్ కలిసి టోటల్గా మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ చూద్దాం. బీఎస్ఎఫ్ మేల్ ఫిమేల్ విభాగంలో టోటల్గా మూడు వందల రెండు వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై, ఓబీసీ వాళ్ళకి తొంభై తొమ్మిది, ఎస్సీ వాళ్ళకి నలభై ఏడు, ఎస్టీ వాళ్ళకి యాభై ఆరు ఉన్నాయి. సిఆర్పిఎఫ్ మేల్ ఫిమేల్లో రెండు వందల ఎనభై రెండు వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఏడు, ఓబీసీ వాళ్ళకి డెబ్బై మూడు, ఎస్సీ వాళ్ళకి నలభై ఒకటి, ఎస్టీ వాళ్ళకి ముప్పై ఒకటి ఉన్నాయి. ఐటీబీపీ మేల్ విభాగంలో టోటల్గా నూట అరవై మూడు వేకెన్సీస్ ఉంటాయి. మేల్ విభాగంలో డెబ్బై ఎనిమిది అన్రిజర్వ్ కేటగిరీలో, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొమ్మిది, ఓబీసీ వాళ్ళకు పంతొమ్మిది, ఎస్సీ వాళ్ళకు ఇరవై ఆరు, ఎస్టీ వాళ్ళకు ఆరు ఉన్నాయి. ఫిమేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. సిఐ సిఐఎస్ఎఫ్లో టోటల్గా నాలుగు వందల తొంభై ఆరు వేకెన్సీస్ ఉంటాయి. మేల్ విభాగం అన్రిజర్వ్ కేటగిరీలో నూట ఎనభై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై నాలుగు, ఓబీసీ వాళ్ళకు నూట ఇరవై, ఎస్సీ వాళ్ళకు అరవై ఏడు, ఎస్టీ వాళ్ళకు ముప్పై మూడు ఉన్నాయి. ఫిమేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకు పదమూడు, ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకు మూడు ఉన్నాయి. ఎస్ఎస్బి మేల్ ఫీమేల్ వాళ్ళకి కలిపి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఏఆర్లో ముప్పై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు పద్దెనిమిది నుండి ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్హతలు వచ్చేసి టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి first phase examination physical standard test, physical efficiency test ఉంటుంది. సెకండ్ ఫేజ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. థర్డ్ ఫేజ్లో skill test, document verification and medical examination ఉంటుంది. Physical standard test, physical efficiency టెస్ట్కి సంబంధించి సిలబస్ సారీ అండి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. Male candidate except those listed below అని ఇచ్చారు. నూట ఇరవై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. చెస్ట్ వచ్చేసి డెబ్బై ఏడు అన్ని ఎక్స్పెండెడ్, ఎక్స్పెండ్ అయితే ఎనభై రెండు సెంటీమీటర్లు ఉండాలి. అదేవిధంగా వెయిట్ వచ్చేసి హైట్ని బట్టి వెయిట్ ఉండాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ అయితే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ను సిక్స్ మినిట్స్ ఫార్టీ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఫిమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లో కంప్లీట్ చేసి ఉండాలి. తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా one hour forty minutes conduct చేయడం జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఇందులో హిందీ, ఇంగ్లీష్ నుండి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, జనరల్ ఇంటెలిజెన్స్ నుండి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. న్యూమెరికల్ యాప్టిట్యూడ్ నుండి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, క్లరికల్ యాప్టిట్యూడ్ నుండి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. టోటల్గా ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి హిందీ మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. సిబిటి టెస్ట్కు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్ వివరాల కోసం మీకు ఎవరైతే అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎస్ఎంఎస్ కానీ మెయిల్ ద్వారా కానీ ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు మీ ఈమెయిల్ ఐడితో పాటు మొబైల్ నెంబర్ యాక్టివ్లో ఉన్నది ఇవ్వండి. అప్పుడే మీకు ఈ నోటిఫికేషన్లకు సంబంధించి కంప్లీట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు మీకు మెసేజెస్ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి యాక్టివ్లో ఉన్న నెంబర్ ఇవ్వండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలోనూ తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.